అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసంలో 16వ తేదీన అనగా సోమవారం తేదీ నాడు మకర రాశి జాతకులు 5 శుభవార్తలు వినబోతున్నారు. మీ జాతకం మారుతుంది. మీ యొక్క గోచార రీత్యా ఈ యొక్క వార్తలు వినకుండా ఎవ్వరు కూడా ఆపలేరు. అవి ఏమిటో తెలిస్తే తప్పకుండా మకర రాశి జాతకులు ఎగిరి గంతేస్తారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఎందుకంటే నక్కతోక తొక్కినట్టుగా ఫలితాలు అనేటివి ఒకదాని వెంబటి ఒకటి 5 శుభవార్తలు అయితే ఈరోజు వినబోతున్నారు. మీ యొక్క మనసు ఇన్నాళ్ళు పడిన కష్టాలు తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి. ఎగిరి గంతేస్తూ ఉన్నాయి. జీవితంలో అన్ని రంగాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఎవరు ఆపలేని కొన్ని సంఘటనలు మీ జీవితంలోని ఇంకా ఈ రోజున జరగబోతున్నాయి. 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఏ విధంగా రాబోతున్నాయి, ఎలా వీరి జీవితంలోనే మారబోతుందో, వీరి జీవితంలోనే ఎలాంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయో తదితర అన్ని విషయాలను ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ పరంగా ఎటువంటి అంశాలు, ఎటువంటి కీలక నిర్ణయాలు వినబోతున్నారు, కీలక అంశాలు, ఎటువంటి శుభవార్తలు కలగబోతున్నాయో ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున మంచి జరగబోతుంది. మీ జీవితం చాలా మారబోతుంది. దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం కలగబోతుంది. కొంతమందికి ఇలా ఉంటే ఇంకొంతమందికి ఇబ్బందులు కూడా కలగవచ్చు. కానీ ఈ రాశి జాతకులు చాలామందికి పట్టిందల్లా కూడా బంగారం అని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అసలు నిజాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి జాతకులకు 5 అతిపెద్ద శుభవార్తలు మాత్రమే కాకుండా వీరికి కలిగే లాభాలు, నష్టాలు, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఏ కష్టానికి ఈ రాశి జాతకులకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, చాలా తేలికగా బయటపడే ఆ యొక్క పరిహార పరిష్కారాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈ రోజు నుంచి వీరికి బాగుంటుంది. 2.5 సంవత్సరాల పాటుగా పడిన కష్టాలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవాలి. శని దశ ప్రభావం ఇప్పటి వరకు కూడా వీరి కష్టాలకు, ఇబ్బందులకు కారణమైంది. మరి అన్ని కష్టాలే ఉండాలి కదా, మరి మధ్యలో మాకు సుఖ సంతోషాలు కూడా ఉన్నాయి కదండి. శని భగవానుని అందరూ కూడా ఇబ్బంది పెట్టేవారిగానే చూస్తారు. కానీ శని భగవానుడు ఎప్పుడు ఇబ్బందులు పెట్టడండి. కర్మకారకుడు మాత్రమే.
మీ కర్మకు అనుసారంగా ఫలితాలు కలుగజేస్తాడు. మీరు మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు. మంచి ఫలితాలు రావడానికి కూడా కాస్త ఆలస్యం జరిగి ఉండవచ్చు. కానీ శని ఏలినాటి శని ప్రభావం మీకు చివరి దశలో ఉంది. కావున మీ యొక్క ప్రభావం చాలామంది కూడాను భయభ్రాంతులకు గురి చేసింది. ఎన్నో కష్టాలు ఇప్పటి వరకు ఫేస్ చేశారు. సుఖాలను అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. డబ్బు సంపాదించి బాగా నిల్వ చేసుకున్న వారు కూడా ఉన్నారు. అంటే పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికేంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళకి కూడా ఈ రాశి జాతకులు ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. కానీ మీకు కష్టాలు ఉండి ఉండవచ్చు, లేదా సంతోషము ఉండి ఉండవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందిన వారికి ఖచ్చితంగా సంతోషమే ఉంటుంది. మనం ఎప్పుడు కూడాను శని భగవానుని కించపరిచే విధానంగా మాట్లాడడం, నిందించడం, తూలనాడడం, వీడికి శని పట్టింది, ఇన్నేళ్ల శని ఎప్పుడు పోతుందో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శని భగవాను నిందిస్తే గనక మీకు వచ్చే ప్రతి ఒక్క కష్టం కూడా 100 రెట్లు ఎక్కువగా వస్తుంది, తీవ్రత పెరిగిపోతుంది. నిత్యం శని భగవాను పూజించుకోవడం, శని ఆరాధన చేసుకోవడం, శని స్తోత్ర పఠన పారాయణం చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఈ యొక్క నియమాలు పాటించి చూడండి, తప్పకుండా మీ జీవితంలో మార్పు రావడాన్ని ఒక దశలో మీరు తప్పకుండా గమనిస్తారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సినది ఏమిటంటే ఇప్పటి వరకు అంటే గత కొంతకాలంగా గతం గతహ కదండి. ఇప్పుడు మీకు ఇప్పటివరకు జరిగినవి అన్నీ మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు. కొన్ని కొన్ని సుఖాలు సంతోషాలు వచ్చినా కూడా, కొన్ని రకాల సుఖ సంతోషాలు వచ్చినా కూడా ఎక్కువ కాలం నిలవకపోయి ఉండవచ్చు. ఎక్కువ పర్సెంట్ చూసుకుంటే అనుభవించిన కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాల నుంచి కూడా మీరు పడిన కష్టాలకు ముగింపు కలగబోతుంది. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఎంతో ఉత్సాహకరమైన మార్పు వస్తుంది. మీలో మార్పు వస్తుంది, మీ మనస్తత్వంలో మార్పు వస్తుంది, మీలో మార్పు వస్తుంది, మీ మనస్తత్వంలో మార్పు వస్తుంది. గొడవ అయ్యే చోట కూడాను సర్దుబాటు జరగబోతుంది. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. మీ ప్రమేయం లేకుండానే చాలా చాలా శుభవార్తలు ఇక నుంచి పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చివరి దశలో ఉన్న ఈ రోజున గ్రహ గోచార స్థితి మూలకంగా ఎన్నో యోగాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. చాలా మంచి మనసున్న వాళ్ళు అందరూ కూడా బాగుండాలి అని అనుకునే వీరు ఎవరికైనా ఏదైనా మంచి చేయాలి అనే తపన వీళ్ళలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఇంత త్వరగా అద్భుతాలు కలగడానికి కారణం ఇదే.
స్వతంత్రంగా ఆలోచిస్తారు. ఏదైనా కొత్తగా చేయాలనుకుంటారు. వీళ్ళ ఆలోచనలు అందరికంటే కూడా భిన్నంగా ఉంటాయి. చాలా తెలివైన వాళ్ళు. మానవతా దృక్పథం ఎక్కువగా ఉంటుంది. 10 మందికి ఉపయోగపడే పనులు చేయడంలోనే ముందుంటారు. వీళ్ళు కొంచెం భిన్నంగా ఉంటారు. అంత త్వరగా అందరితో కలిసిపోరు, కానీ ఒక్కసారి వీరిని నమ్మడం మొదలు పెడితే చాలా నిజాయితీగా ఉంటారు. చూడడానికి కొంచెం గంభీరంగా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. మనసులో ఏముందో బయటకు అంత తొందరగా చెప్పరు. చాలా విషయాలను లోతుగా విశ్లేషిస్తారు. తర్కానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. చాలా ఆదర్శవంతులు. ప్రపంచాన్ని మార్చాలనే పెద్ద పెద్ద ఆశయాలు ఉంటాయి. కొన్నిసార్లు వీళ్ళ ప్రవర్తన కొంచెం విచిత్రంగా, ఊహించని విధానంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క ధోరణిలో వీరు వెళ్ళడానికి ఇష్టపడతారు. స్నేహితుల కోసం ఎంతైనా తగ్గిస్తారు. వీరు ప్రేమ ఆప్యాయతలు అంత తేలికగా బయట పెట్టరు. న్యాయం, ధర్మం ఎక్కువగా నమ్ముతారు. అన్యాయాన్ని సహించరు. ముఖ్యమైన గుణం ఏమిటంటే చాలా సృజనాత్మకంగా ఉంటారు. సమస్య వస్తే దాన్ని పరిష్కరించడానికి 10 మంది ఆలోచించిన దారిలో కాకుండా కొత్త కోణంలో ఆలోచించి పరిష్కారాన్ని కనుగొంటారు. ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతైనా చేస్తారు. కొన్నిసార్లు మరీ మొండిగా ఉంటారు. వీళ్ళు చెప్పింది జరగాలని అనుకుంటారు. ఎదుటి వాళ్ళు చెప్పేది వినడానికి ఇష్టపడరు. తమ ఆలోచనలే సరైనవి అనుకుంటారు. కొన్నిసార్లు మరీ ఎక్కువగా ఆదర్శాలకు పోయి వాస్తవానికి దూరం జరిగిపోతారు. అయినా సరే వీళ్ళలో ఉండే మంచి గుణాలు, సమాజం పట్ల ఉండే బాధ్యత, కొత్తదనాన్ని ఆహ్వానించే తత్వము ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. వీళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు. ఒక మంచి శుభవార్త అండి. ఈ రోజున గురు భగవానుడి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. దాదాపు 12 ఏళ్ల తర్వాత బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం. ఇక్కడ దాదాపుగా ఒక 5 నెలల పాటు ఉంటాడు. ఈ యొక్క జూన్ మాసం 16వ తేదీ నుండి మీకు అక్టోబర్ మాసం వరకు కూడాను మిథున రాశి సంచారం జరుగుతుంది. ఈ మార్పు కొన్ని రాశుల వారికి చెప్పాలంటే అదృష్టాన్ని ఇస్తే ఇంకొన్ని రాశుల వారికి దురదృష్టం వస్తుంది. కానీ ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహంతో మేలుగల ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ గురువు ఇలా మారడమే వీరి జీవితంలో పెద్ద మార్పు వచ్చినట్టుగా చెప్పవచ్చు. ఉన్నత స్థితికి వెళ్ళడమే కాకుండా ఇన్నాళ్ళు ఆగిపోయిన శుభ పరిణామాలు ఒక తర్వాత ఒకటి పండుగ వాతావరణం ఇంట్లో మొదలైనట్టుగా చెప్పాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఏవో అడ్డంకుల వల్ల ముందుకు సాగడమే కార్యాలు ఇప్పుడు అన్నీ కూడా వాటంతట అవే వచ్చి చక్క చక్క జరిగిపోతాయి. నిజంగా చాలా శుభకరమైన సమయం. గురుగ్రహం అనుగ్రహం, గురుగ్రహ దయా దాక్షిణ్యాల వల్ల ఉద్యోగంలో మంచి అభివృద్ధి, ఆర్థికంగా పురోగతి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదరడం, కొత్త ఇండ్లలోకి ప్రవేశించాలు చేయడం, ఇలాంటి శుభ కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి.
పిల్లలు లేరు అని బాధపడే దంపతులకు సంతాన యోగం ఉంటుంది. జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. గురు అనుకూలంగా ఉన్నాడు అంటే మన జీవితంలో జరిగే మంచి విషయాలు చాలా ఎక్కువ, చెడు దాదాపుగా కనిపించదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ రాశి వారికైతే గురు సంచారం వలన దైవానుగ్రహం పూర్తిగా కలిగినట్లే. నిజంగా ఇప్పటి వరకు కష్టాలు పడ్డారు, ఆర్థికంగా కూడా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ రాశి వాళ్ళు. అటువంటి కష్టాలు ఇక ఏవి కూడా పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురు బలం అనేది వీరికి ఇప్పటి నుంచి చాలా చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. ఏ రాశిలో అయితే గురు అనుకూలంగా సంచరిస్తాడో ఆ రాశి వాళ్ళు గురు బలంతో చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే గురు బలంతో వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ, వాళ్ళ జీవితంలోనూ, జాతకంలోనూ, కుటుంబ పరంగా, పిల్లల విషయంలో, చదువుల పరంగా, వ్యాపారాల్లోని, ఆర్థికంగా ఇలా అన్ని రంగాలుగా గురు భగవానుడి అనుగ్రహంతో లాభాలు రాబోతున్నాయి, సంతోషం రాబోతుంది. ఇకపై దేని గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతా మంచి జరుగుతుంది. మీరి మనస్తత్వం గురించి చెప్పాలి అంటే సాధారణంగా చాలా మంచి వాళ్ళు, ఎవరికైనా సహాయం చేయాలనే తపన ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళ మంచితనమే వాళ్ళని ఇబ్బందుల్లోకి నెడుతుంది. ఇప్పుడు అలాంటిది ఏమీ ఉండదు. గురువు అండగా ఉంటాడు. పంచమ స్థానంలోనే ఈ యొక్క అనుగ్రహం కలగబోతుంది. ఈ రాశి వారికి పంచమ స్థానంలోనే గురుగ్రహ సంచారం జరుగుతుంది. పూర్వ పుణ్యస్థానం అంటారు దీనిని. గత జన్మలో మనం చేసుకున్న మంచి పనుల ఫలితాలు కూడా ఈ స్థానం ద్వారా మనకు అందుతాయి. ఇది సంతాన స్థానం కూడాను. మన తెలివితేటలు, సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలు, మనకు నచ్చిన వ్యాపకాలు, మన ఇష్ట దైవం, మంత్రసిద్ధి వంటివి అనేక విషయాలకు పంచమ స్థానం ప్రాతినిధ్యం వహిస్తుంది. శుభాలకు అధిపతి అయిన గురు సంచారం ఒక యోగం అని కూడా వీరికి చెప్పాలి. మొట్టమొదటిగా పంచమ స్థానంలో గురువు రావడం వలన ఈ రాశి వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. ఎన్నో ఏళ్ళుగా పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకి ఇది తీపి కబురు. వైద్య ప్రకారంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం రాకపోయినా కూడా ఇప్పుడు గురుబలం వల్లే సహజంగానే గర్భధారణకు అవకాశాలు మెరుగవుతాయి. సంతాన ప్రాప్తికి ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఒకవేళ ఇప్పటికే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ వల్ల మీకు సంతోషం కలుగుతుంది. వాళ్ళ చదువుల్లో బాగా రాణిస్తారు, మంచి పేరు తెచ్చుకుంటారు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ ప్రవర్తనలో మంచి మార్పులు సాయి. ఈ పిల్లలతో మీ అనుబంధం మరింత రెడీమవుతుంది. మరింత భవిష్యత్తుకు సంబంధం గురించి మీరు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. పిల్లల విజయాల వల్ల సమాజంలోనే ఉన్నతి కలగబోతుంది.
రెండవ శుభవార్త ఏమిటంటే పెళ్ళిళ్ళ గురించి చాలా కాలంగా సంబంధాలు వెతుకుతూ ఇబ్బంది పడుతూ కుదరక బాధపడుతున్న ఈ రాశి యువతి యువకులకు అనుకూల సమయం. మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్న కుటుంబం నుంచి కూడా మీరు ఊహించని విధానంగా ఒక చక్కటి సంబంధాన్ని అయితే కుదుర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అంతా చకచక జరిగిపోయి పెళ్లి పీటల వరకు వెళ్తుంది. పెద్దల ఆశీస్సులతో బంధుమిత్రుల సమక్షంలో వివాహం ఘనంగా జరుగుతుంది. ఈ సమయంలో కుదిరే సంబంధాలు చాలా అన్యోన్యంగా ఉంటాయి. మూడవ శుభవార్త ఏమిటి అంటే పెళ్ళైన దంపతుల మధ్య ఏమైనా స్పర్ధలు ఉన్నా గొడవలు ఉన్నా తీరిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఏదైతే ఈ ఇబ్బందులు పడ్డ దంపతులు ఉన్నారో భార్యాభర్తలు ఈ సమయంలో పరస్పర నమ్మకం పెరుగుతుంది. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. గొడవలు తగ్గుతాయి. పెళ్లి జీవితం మళ్ళీ కొత్త ప్రళయంతో కలిసి అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు. పిల్లలతో కుటుంబ సభ్యులతో అనుబంధాలు బలపడతాయి. కుటుంబం మళ్ళీ మీ వైపు చూస్తుంది ప్రేమగా గౌరవంగా. ఇన్నాళ్ళు మీరు మాట్లాడిన వాళ్ళకి వినిపించలేదు, మీరు ఏడ్చిన వాళ్ళకి కనిపించలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు మీ బాధల్ని అర్థం చేసుకుంటారు. మీరు ఇచ్చిన ప్రేమ వెనుతిరిగి వెన్నెల్లాగా రాబోతుంది. అవునండి, మీకోసం పోరాడే వాళ్ళు ఇప్పుడు మీ కుటుంబం మీకు ఆత్మీయత, ఆదరణ అన్నీ తిరిగి వస్తాయి. నాలుగవ శుభవార్త ఏమిటంటే ఉద్యోగం వ్యాపార పరంగా మంచి లాభాలు అయితే ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయి. కొత్త అవకాశాలు రావడం, బాస్ మీకు పేరు ప్రతిష్టత మీకు పెరుగుతుంది. చిరకాల కోరికలైన ఉద్యోగ మార్పులు, ప్రభుత్వ నౌకరీ అవకాశాలు లభ్యమవుతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యులు, పెద్ద ఆర్డర్లు వస్తాయి. వృద్ధి స్పష్టతగా ఉంది. మీరు పెట్టిన కష్టానికి ఫలితాలు వస్తాయి. ఐదవ శుభవార్త ఏమిటంటే ఇన్నాళ్ళు అప్పుల్లో ఉన్నవారు ఊపిరి పీల్చుకుంటారు. కష్టపడి సంపాదించిన ధనానికి విలువ వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. వృద్ధులు ఆర్థికంగా ఇన్నాళ్ళు ఇబ్బందులు పడిన వారు ఇకపై ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. అప్పులు, ఖర్చులు, ఒత్తిళ్ళు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఒక చిన్న పెట్టుబడి పెద్ద లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఊహించని వృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా భవిష్యత్తుకు కోసం చేసిన పెట్టుబడులు ఎప్పుడు లాభం తెచ్చిపెట్టే కాలంలోకి అడుగు పెడతారు. కొన్ని కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యుల ద్వారా లేదా వృద్ధుల ఆశీస్సుల ద్వారా కూడా ఊహించని రూపంలో సంపద మీకు సమీపిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఇన్నాళ్ళు పడిన కష్టానికి సంపాదించిన సంపాదనకు విలువ పెరుగుతుంది. సంపాదన ప్రవాహంలాగా ప్రారంభం. ఈ పరిహారాలు కూడా తప్పకుండా పాటించండి. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించండి. ఓం గురవే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇంకా ఈ రోజున ఈ రాశి జాతకులకు ఏమిటి అంటే కనుక శుభం, సంతోషం మీ మీద ఖచ్చితంగా కూడా ఉంటుంది. ఆ ప్రభావం, గ్రహ ప్రభావము, గురు అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పనులు చేయండి. గురుగ్రహ మంత్రాన్ని పఠించండి. గురువు నాలెడ్జ్, నీతికి, ధర్మానికి కారకుడు కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు మంచి పనులు చేయడం, ధర్మబద్ధంగా నడుచుకోవడం, ఇతరులకు సహాయం చేయడం లాంటివి చేస్తే గురువు యొక్క అనుగ్రహం ఎక్కువగా లభిస్తుంది. పెద్దలను, గురువులను గౌరవించండి. విద్యార్థులకు సాయం చేయండి. సాయిబాబాని కానీ దత్తాత్రేయుని కానీ ఈ రోజున ఇష్టదైవాన్ని కానీ పూజించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా పఠించండి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.